Welcome back to my channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే గోబీ మంచూరియా అనేది చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు చూడండి. కార్న్ఫ్లవర్లో నీళ్ళు వేసి పెట్టుకోవాలి. ఆనియన్, క్యాప్సికమ్, కొత్తిమీర, అల్లము, తెల్లగడ్డ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అనేది గోబీలో అనేది కొంచెం కార్న్ఫ్లవర్, మైదా, అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కారము, చిటికెడు చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం అని టేస్ట్ సాల్ట్ వేసుకోండి. అది బాగా అనేది కలబెట్టండి. కలబెట్టుకున్నాక ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో అనేది కనిపిస్తున్నట్లుగా అనేది చేయండి, బాగుంటుంది, క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్. ఒక బాండలి ఆయిల్ వేసుకొని అల్లము, తెల్లగడ్డలు అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్నగా, అవి వేసుకొని బాగా ఫ్రై అయ్యాక క్యాప్సికమ్, ఆనియన్ వేసుకొని బాగా మీకు కలిపెట్టండి. టమోటా సాస్ కొంచెం వేసుకోండి. సోయా సాస్ కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. వినిగర్ కొంచెం వేయండి. బాగా కలిపెట్టేసేయండి. సిమ్లో పెట్టేసుకొని కలిపెట్టండి. తర్వాత అనేది కార్న్ఫ్లవర్లో మనం వాటర్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం వేసుకోండి. వేసుకున్న తర్వాతనే ముందుగానే అవి మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసి పెట్టుకొని బాగా ఫ్రై చేయండి. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా అనేది కలబెట్టేసేయండి. అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.